హలో అండి, నమస్తే. నేను మీ సంజయ్ శ్రీపతి. మనం అమృతస్య పుత్రాః స్వామి వివేకానంద భావజ్వాల అనే గ్రంథం నుంచి ఈరోజు కర్మయోగ రహస్యంలోని వ్యక్తిత్వం మీద కర్మ ప్రభావం అనే చాప్టర్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. భగవద్గీత యొక్క ముఖ్యమైన బోధన ఇదే: నిరంతరం పనిచేస్తూ ఉండండి, కానీ ఆ పనిలోనూ దాని ఫలితంలోనూ బంధాన్ని పెంచుకోకండి. సంస్కారం అనే మాటను పుట్టుకతో వచ్చిన గుణాలు లేదా ముద్రలు అని అనువదించవద్దు. ఉదాహరణకు మనస్సును ఒక తటాకంతో పోల్చి చూడండి. మనస్సులో లేచిన ప్రతి కెరటం అణిగిపోయినా అది పూర్తిగా అంతరించిపోకుండా భవిష్యత్తులో అదే కెరటం తిరిగి పైకి లేవడానికి ఒక అవకాశాన్ని లేదా ఒక ముద్రను వదిలిపెడుతుంది. అలా ఆ కెరటం తిరిగి పైకి లేచే అవకాశాన్ని కలిగించే ఈ ముద్రనే సంస్కారం అంటారు. మనం చేసే ప్రతి పని, మన శరీరంలోని ప్రతి కదలిక, మనం యోచించే ప్రతి ఆలోచన మన మనస్సు మీద అటువంటి ముద్రను వదులుతాయి. ఆ ముద్రల ప్రభావం బయటకు కనబడినప్పటికీ పైకి తెలియకుండా మనస్సు లోలోపల పనిచేయడానికి సరిపడినంత బలాన్ని కలిగి ఉంటుంది. మనస్సు మీద ఉన్న ఈ ముద్రల మొత్తం క్షణక్షణం మన పరిస్థితిని నిర్దేశిస్తుంది. ఈ క్షణంలో నేను ఉన్న స్థితి నా గత జీవితంలోని ముద్రల మొత్తం కలిగించిన ఫలితమే. శీలం లేదా స్వభావం అంటే అసలైన అర్థం ఇదే. ప్రతి మనిషి యొక్క స్వభావాన్ని ఈ ముద్రల మొత్తమే నిర్ణయిస్తుంది. మంచి ముద్రలు కనుక పడి ఉంటే స్వభావం మంచిదవుతుంది. చెడు ముద్రలు కనుక పడి ఉంటే చెడ్డదవుతుంది. ఒక మనిషి నిరంతరం చెడు మాటలు వింటూ చెడు ఆలోచనలు చేస్తూ ఉంటే అతని మనస్సంతా చెడు ముద్రలు పడిపోతాయి. ఆ నిజం అతడికి తెలియదు, కానీ అవి అతడి ఆలోచనల్ని, పనుల్ని ప్రభావితం చేస్తాయి. నిజానికి ఆ చెడు సంస్కారాలు ఎల్లప్పుడూ పనిచేస్తూనే ఉంటాయి. వాటి ఫలితంగా మరింత చెడు మాత్రమే కలుగుతుంది. ఆ మనిషి చెడ్డవాడైపోతాడు. ఇందులో అతడు చేయగలిగింది ఏమీ లేదు. ఈ సంస్కారాల మొత్తం అతడిలో చెడు పనులు చేసేందుకు ఒక బలమైన చోదక శక్తిని తయారు చేస్తుంది. ఆ సంస్కారాల చేతిలో అతడు కీలుబొమ్మగా మారుతాడు. అవి అతడి చేత బలవంతంగా చెడు చేయిస్తాయి. అదేవిధంగా ఒక మనిషి మంచి ఆలోచనలు, మంచి పనులు చేస్తూ ఉంటే వాటి వల్ల సంస్కారాల రూపంలో పడే ముద్రల మొత్తం మంచిదవుతుంది. ఇంతకు ముందులాగే అవి కూడా అతడి ప్రమేయం లేకుండానే అతడి చేత మంచి పనులు చేయిస్తాయి. ఎప్పుడైతే ఒక మనిషి అనేకమైన మంచి పనులు, మంచి ఆలోచనలు చేస్తూ ఉంటాడో అతడిలో మంచి పనులు చేసేందుకు ఆపుకోలేని స్వభావం ఒకటి తయారవుతుంది. అందులో అతడి ప్రమేయం ఏమీ ఉండదు. ఒకవేళ అతడు ఏదైనా చెడు చేద్దామని అనుకున్నా అతడిలోని మంచి సంస్కారాల రాశి అతడి చేత అలా చెయ్యనివ్వదు. ఆ సంస్కారాలు అతన్ని వెనుదిరిగేలా చేస్తాయి. అతడు పూర్తిగా తన మంచి సంస్కారాల అదుపులో ఉంటాడు. అటువంటి స్థితి కలిగినప్పుడు అతడిలోని సత్శీలం అంటే మంచి స్వభావం సుస్థిరమైందని చెప్పుకోవచ్చు. తాబేలు తన తల, కాళ్ళు తన డిప్పలోకి ఒకసారి లో లాక్కున్న తరువాత మీరు దాన్ని చంపి ముక్కలుగా నరికినా సరే అది బయటకు రాదు. అదేవిధంగా ఏ మనిషి తన సంస్కారాలను, కర్మేంద్రియాలను తన స్వాధీనంలో పెట్టుకుంటాడో అటువంటి మనిషి వ్యక్తిత్వం మాటిమాటికి మారిపోని విధంగా స్థిరంగా, నిలకడగా ఉంటుంది. తనలోని శక్తిని అతడు అదుపులో ఉంచుకుంటాడు. అతడికి ఇష్టం లేకుండా ఏదీ ఆ శక్తుల్ని బయటకు లాగలేదు. ఇలా మంచి ఆలోచనలు, మంచి ముద్రలు మనస్సు పై పొర అంటే మన ఫలకం మీద నిరంతరం ప్రతిఫలిస్తూ ఉంటే మంచి చేసే స్వభావం మరింత బలంగా తయారవుతుంది. దాని ఫలితంగా మనం ఇంద్రియాలను అదుపులో పెట్టుకోగలుగుతున్నామన్న అనుభూతి కలుగుతుంది. ఈ విధంగా మాత్రమే మంచి స్వభావం సుస్థిరమవుతుంది. అప్పుడు మాత్రమే మనిషి సత్యాన్ని తెలుసుకోగలుగుతాడు. అటువంటి మనిషి ఇక భయపడవలసిన పని లేకుండా సురక్షితంగా ఉండగలడు. అతడు ఎటువంటి చెడును చేయలేడు. మీరు అతన్ని ఎటువంటి వారి సాంగత్యంలోనైనా ఉంచవచ్చుగాక, అతడికి ఎటువంటి ఆపద కలుగదు అంటూ మనిషి యొక్క వ్యక్తిత్వం మీద కర్మ ప్రభావం ఎలా ఉంటుంది అన్న విషయాన్ని స్వామి వివేకానంద వివరించడం జరిగింది. మనం మరొక ఎపిసోడ్లో ప్రతి పని పవిత్రమే అనే చాప్టర్ గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.